హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. డైరీ ఫామ్ ఉన్నప్పుడు బర్రెలకి ఏదో ఒకటి అవుతుంటుంది, పుండు ఏదో దెబ్బ తాకుతుంది కాబట్టి ఊర్లో పెద్ద మనుషులు ఏం చెప్తారంటే పురుగులు పడొద్దు అని చెప్పి, అంటే పురుగులు కానీ ఏదైనా దెబ్బ మన జల్దీ మాడిపోవాలంటే చింతపొలాకు వేయ పెట్టమని అంటారు. ఇక అందుకే నూరు పెడుతున్నాను నేను. మా బర్రెకిలంగా కొమ్ముకాడ దెబ్బ తాకింది, నేను ఇలా చూసుకోలేను, వన్ వీక్ అయినట్టుంది, లేకపోతే ఎక్కువ రోజులు ఏదో తెలియదు. ఈరోజు సడన్గా పొద్దున అడుగుతుంటే దెబ్బ నాకు కొమ్మకాడ కనిపించింది. అందుకని చెప్పి దానికి మా చిన్న ఆయన అడిగితే చింతపొలకాయ నూరు పెట్టు, ఏమన్నా సపోజ్ ఒకవేళ పురుగులు పడ్డా పడిపోతాయి అని చెప్పి చెప్పిండు. అందుకని నూరు పెడుతున్నా ఫ్రెండ్స్. ఏమంటారు, న్యాచురల్గా మనకు మనకు దొరికేది ఇదే. అంటే ఇక డాక్టర్కి ఫోన్ చేసి మళ్ళీ ఇలా అడగాలి, ఎందుకంటే ఇదే నమ్ముకొని కూర్చున్నది, తగ్గుతుందో లేదో నాకైతే ఐడియా లేదు. కానీ నేను ఎట్లా నేను ఎట్లా వేస్తున్నా చూడండి.
బాగా.
కొంచెం పెడదాం, కొంచెం మనకు అప్పటికి పనసు ఒక దగ్గర పెట్టుకోవచ్చు. కొమ్ముకాడ తగిలింది చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది నేను పెట్టేది? ఇక్కడ చూపి మంచిగా పెట్టేది.
అదే చూపిస్తున్నా, అది మసులుతూ.